స్థానిక సంస్థల ఎన్నికలకు అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలతో Yadadri Bhuvanagiri జిల్లా వ్యాప్తంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన రిటర్నింగ్ అధికారులను నియమించడంతో పాటు పీఓ, ఏపీఓలకు శిక్షణ ఇస్తున్నారు. ఈ నెల 12వ తేదీన మొదలైన శిక్షణ రేపటితో ముగియనుంది. స్థానిక ప్రైవేట్ కళాశాలలో మొత్తం 2658 మంది పీఓలకు, 2256 మంది ఏపీఓలకు విడతల వారీగా శిక్షణ ఇస్తున్నారు. ప్రతిరోజు 200 మందికి శిక్షణ ఇస్తున్నారు. భువనగిరి రెవెన్యూ డివిజనల్ అధికారి కృష్ణారెడ్డి, రామన్నపేట ఎంపీడీఓ యాకూబ్ నాయక్ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలతో ఆర్ఓలకు, ఏఆర్ఓలకు శిక్షణ ఇవ్వటం జరుగుతుందని చెప్పారు.
గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం అందరం కూడా ఈ ఎలక్షన్ ట్రైనింగ్స్ అనేది ఇచ్చుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ వెన్నెల కాలేజీలో ఒక 10 members district level master trainees తోటి ఎవరైతే ఈ ఆర్ఓస్, ఏఆర్ఓస్ అందరికీ కూడా మరి తరువుగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వారికి ఆ ఎలక్షన్ మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి వాళ్ళందరూ కూడా పర్ఫెక్ట్ ట్రైనింగ్ చేసి మన జిల్లాలో ఏ ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగకుండా మరి యొక్క లోకల్ బాడీ ఎలక్షన్స్ని పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయడానికి వాళ్ళని ఆ రకంగా ట్రైన్ చేస్తున్నాం.
ఎంపీటీసీ, జెడ్పీటీసీ 2025కి సంబంధించి ఎన్నికల నిర్వహణ నిమిత్తం సమాయత్తం కావటం.